హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simran silly vantakalu. Last time చేసిన రవ్వ లడ్డు వీడియోకి బాగానే వ్యూస్ వచ్చాయండి. Thank you, thank you for supporting me. ఈరోజు మన ఛానల్లో చేయబోతున్న రెసిపీ ఏంటో ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉంటుంది. Chinthaku. చింతాకుతో మనం ఎన్నో రకాల వంటకాలు చేస్తాను. Chintaku pappu, Chinthaku చికెన్, Chinthaku మటన్ ఇట్లాంటివి ఎన్నో రకాలు చేస్తున్నాం. అందులో ఒకటి ఈరోజు మనం చింత చిగురు పులిహోర తయారు చేద్దాం. చింత చిగురు పులిహోర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మొదటగా రెండు కప్పుల చింత చిగురు తీసుకోవాలి. మరియు రెండు కప్పుల చింత చిగురు, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల ఉద్దిపప్పు, రెండు టీ స్పూన్ల పచ్చనిపప్పు, ఐదు ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, పసుపు, ఉప్పు. వేరుశెనగ గింజలు నేనైతే వేసుకోవడం లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోండి. ఇంగువ ఇంగువ కూడా నేను వేసుకోవడం లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చండి.
చింత చిగురు పులిహోర తయారు చేయ విధానము: ముందుగా మనం స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక నూనె బాగా వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా వేడయ్యాక చిటపటమని అయ్యేంత వరకు వేయించుకోవాలి. అది అయిపోయాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే దోరగానే అంటే మళ్ళీ మాడిపెట్టేయకండి, ఎర్రగా చూపించానని చెప్పేసి నేను దోరగా వేయించున్నాక అందులో ఐదు ఎండుమిర్చి వేసుకొని వేయి అలా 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 వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేయించుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా అట్లా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్న చింత చిగురు రెండు కప్పులు ఉంది కదా, అది అందులో వేసుకునేయాలి. వేసుకునేసాక దాన్ని కొద్దిసేపు అట్లా అట్లా తిప్పి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అది కొద్దిగా దగ్గరగా వచ్చేసింది. నేను ఉప్పు వేసుకోవడం మర్చిపోయానండి. ఉప్పు వేసుకోండి ముందుగానే. ఉప్పు వేసుకునేసి రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అది మరి దగ్గరగా వచ్చేసిన తర్వాత బాగా ఫ్రై అయిపోయి దగ్గరగా వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న అన్నాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోండి. బాగా మిక్స్ అయిపోవాలి. అది దాంట్లో అన్నంలో బాగా మిక్స్ అయిపోతే చాలండి. అంతే, చింత చిగురు పులిహోర రెడీ. పుల్ల పుల్లగా చింత చిగురు పులిహోర రెడీ. మీకు ఏమన్నా వీడియోస్ ఏమన్నా కుకింగ్ వీడియోస్ ఏమన్నా కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. Please like, share and subscribe my channel Simran silly vantakalu.